అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో మైసూర్ పాక్ అండి. ఈ టిప్స్తో ఈ కొలతలతో చేయండి. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చేశారంటే చాలా గుల్లగా వస్తుందండి. ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు, ఎప్పుడు బయట తీసుకోరు. ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టుకున్నారంటే చిన్న చిన్న అకేషన్స్ కానీ ఇలా స్నాక్గా కానీ చేసి పెట్టారంటే చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి బయట వాటికంటే. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలో ఒక స్ట్రెయినర్ పెట్టుకున్నాను, లేదా పిండి జల్లడైనా పెట్టుకోండి. మీరు పెట్టుకొని ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఇలా ఈ శనగపిండి అనేది అస్సలు బరకగా లేకుండా ఇలా స్మూత్గా కాటుకలాగా ఉండాలండి. అలాగైతే ఈ మైసూర్ పాక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా జల్లించుకోవాలి, ఖచ్చితంగా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక 2 కప్పుల నేను సన్ఫ్లవర్ నూనెనే తీసుకుంటున్నానండి. ఏ ఫ్లేవర్ లేని నూనె తీసుకోవాలి. లేదా మీరు ఒక కప్ ఏమో నెయ్యి, ఒక కప్ ఏమో నూనె అయినా తీసుకోవచ్చు, లేదా 2 కప్పుల నెయ్యి అయినా తీసుకోవచ్చు. నేను ఓన్లీ నెయ్యి నూనెతోటే చూపిస్తున్నానండి. నూనెతోనైనా కానీ చాలా రుచిగా ఉంటుంది. పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 కప్పుల చక్కెర వేసుకోవాలండి. ఈ కొలతలు చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. 2 కప్పులు చక్కెర తీసుకోవాలి. ఒక కప్పు ఏమో శనగపిండి, 2 కప్పుల చక్కెర, 2 కప్పుల నూనె. దీంట్లో ఇప్పుడు ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పే వేసుకోండి, సరిపోతుంది. ఈ కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ చక్కెర అంతా కరిగించుకోవాలి. ఇది ఇలా కలుపుకొని ఈ చక్కెర అంతా కరిగిన తర్వాత, ఇది చక్కెర అంతా కరిగేంత వరకు ఇక్కడ మనము మైసూర్ పాక్ వేసుకోవటానికి ఇలా జల్లిగిన్నె ఉంటుంది కదండి, లేదా ఇలా నేను స్టీమర్ చూపిస్తున్నాను, ఇదైనా తీసుకోవచ్చు, లేదా ఇది బ్రెడ్ దండి, బ్రెడ్ మౌల్డ్ ఇదైనా దీంట్లో అయితే ఇంకా చాలా బాగా వస్తుందండి. నేను 2 తీసి పెట్టాను, దేంట్లో అయితే దాంట్లో వేస్తానని. ముందుగా ఇలా ఇది తీసి పెట్టుకోవాలండి. మనము మైసూర్ పాక్ మొత్తం అయిపోయేసరికి ఇది తీసి పెట్టుకోవటానికి టైం ఉండదు, వెంటనే వేసేసుకోవాలి. అందుకని ఒక ప్లేట్లో ఇలా పెట్టుకుంటే దాంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అనేది కింద ప్లేట్లోకి వస్తుంది, అందుకని ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర కరిగిపోయిందండి. ఇలా మంచిగా బబుల్స్ లాగా వస్తుంది కదా. ఈ పాకం అనేది కొద్దిగా మన తీగ పాకం లాగా రావాలి. మన 2 వేళ్ళ మధ్యలో ఇలా పట్టి చూస్తే కొద్దిగా తీగలాగా అంటుకున్నట్టుగా ఉండాలండి. అంతవరకు చక్కెరను కరిగించుకోవాలి. చూడండి, కొద్దిగా ఇలా తీగలాగా రావాలి. ఇంత వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము జల్లించి పెట్టుకున్న పిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పిండి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టే ఉండలు లేకుండా మొత్తం ఇలా కలుపుకుంటుండాలి.
చక్కగా కలిసిపోతుందండి ఆ పాకంలో, ఏమీ ఉండలుగా ఉండదు. ఇలా మొత్తం ఉండలుగా లేకుండా కలుపుకున్న తర్వాత చూడండి, వెంటనే ఆ నూనె ఇంకొక పొయ్యి పైన నేను నూనె వేడి చేస్తున్నానండి. వేడి చేశాను, అది ఆల్రెడీ ఇది మొత్తం మైసూర్ పాక్ అయిపోయే వరకు కూడా ఆ నూనె వేడవుతూనే ఉండాలి, ఎక్కువగా వేడిగా ఉండాలి. పిండి చక్కెర పాకంలో వేసిన తర్వాత వెంటనే నూనె వేయొద్దండి, వేడి నూనె. ఇప్పుడు దీంట్లో కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, లేదా ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. బయట అయితే ఫుడ్ కలర్ వాడతారండి, నేనైతే పసుపు వాడుతున్నాను. మీరు లేకపోతే ఈ పసుపు అయినా స్కిప్ చేసేయచ్చు, అవసరం లేదు అనుకుంటే. ఇలా మంచిగా ఉడికించుకోవాలి ఆ పిండిని. చక్కెర పాకంలో చక్కగా ఉడకాలండి, ఒక 2-3 నిమిషాలు ఉడికితేనే బాగొస్తుంది. వెంటనే నూనె వేయొద్దు. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఒక్క 2 నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడు నూనె బాగా వేడిగున్న నూనెనే వేయాలండి. ఒక గరిటెడు అలా వేసుకుంటూ ఆ గరిటెడు నూనె ఈ పిండిలో మొత్తం ఇలా కలిసిపోతుండాలి. అలా కలిసిపోయిన తర్వాతనే మళ్ళీ వేసుకుంటుండాలి, వెంటనే వెంటనే వేయొద్దండి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇలా పైన బబుల్స్ లాగా వస్తుంది కదా, వెంటనే అలా బబుల్స్ లాగా వచ్చినప్పుడు వెంటనే కలపొద్దు, కొద్దిసేపు అలాగా వదిలేయాలి. ఒక 2 సెకండ్ల పాటు వదిలేస్తే తర్వాత కలపాలి. అలాగైతే చాలా గుల్లగా వస్తుంది మైసూర్పాకు. చూడండి, మొత్తం అందులో కలిసిపోయిన తర్వాత మళ్ళీ వేడి నూనె మొత్తం అందులో వేసిన తర్వాత ఒక గరిటెడు ఒక గరిటెడు వేసుకుంటూ మొత్తం ఆ పిండిలో మంచిగా కలిసిపోయిన తర్వాతనే మళ్ళీ ఇంకొక గరిటెడు వేసుకుంటూ ఇలా కలుపుకుంటుండాలి. చూడండి, వేయగానే ఇలా బబుల్స్ లాగా వస్తుంది కదా, వెంటనే గబగబా కలిపేయొద్దండి, అలాగైతే గుల్లగా రాదు. ఆ బబుల్స్ అనేది కొద్దిగా తగ్గిన తర్వాత జస్ట్ ఒక 2 సెకండ్ల పాటు ఆగి ఇలా కలుపుకుంటుండాలి. అలాగే ఇలా మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ ఒక గరిటెడు వేసుకుంటూ కలుపుకుంటుండాలి. మీరు పక్కన ఇంకొక స్టవ్ పైన నూనె అనేది ఎక్కువ ఫ్లేమ్లో వేడి చేసుకుంటూ ఉండాలండి. వేడి లేకుండా నూనె వేసినా కానీ ఇది గుల్లగా రాదండి మైసూర్పాకు. వేడి నూనె వేయకున్నా గుల్లగా రాదు. అలాగే వేసిన నూనె ఆ పిండిలో కలవకముందే మళ్ళీ మళ్ళీ తొందరగా వేసేసి చేసినా కానీ గుల్లగా రాదండి. చూడండి, ఇప్పుడు దగ్గర పడతా ఉంటుంది. ఈ మైసూర్పాకు అనేది ఇలా గట్టి పడతా ఉంటుంది. ఆ ప్యాన్ నుండి అనేది కడాయి నుండి సపరేట్ అవుతూ ఉంటుంది. అలాగే ఆ పిండి నుండి కూడా నూనె అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. లాస్ట్కి వచ్చే వరకు ఈ పిండి కూడా ఇలా ఫ్లఫీగా చాలా బాగా వస్తుందండి. మీకు అప్పుడే కరెక్ట్గా తెలుస్తుంది. లాస్ట్ వరకు మొత్తం నూనె కూడా ఒక్కొక్కసారి పట్టకపోవచ్చండి. మనం తీసుకున్న 2 కప్పుల నూనె కూడా పట్టకపోవచ్చు, చూసుకొని వేసుకోవాలి. ఒక్కొక్కసారి ఎక్కువ కూడా పట్టొచ్చు. ఇది నేను చూపిస్తాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా రావాలి, ఎలా ఉండాలి అనేది. అందుకనే ఇది మీకు లెంత్ ఎక్కువైనా కానీ లాంగ్ వరకు చూపిస్తున్నానండి.
ఈ మైసూర్ పాక్ చేసుకోవటానికి కొద్దిగా టైం తీసుకుంటుంది కానీ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా అయినా కానీ ఈ విధంగా సపరేట్ అవుతుంది. కొద్దిగా నూనె చూడండి, ప్యాన్ కూడా అది సపరేట్ అవుతుంది పిండి అనేది. ఇలా అవుతున్నా కానీ ఇంకా చాలా ప్రాసెస్ ఉందండి, ఇంకా చేసుకోవాలి. ఇలా వేయగానే పైన కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. ఇది లాస్ట్ వరకు వస్తున్నట్టే. ఈ విధంగా అయ్యే వరకు చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో. ఇలా ఉండాలి. ఇంకా ఫ్లఫీగా ఉంటే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇంకా కొద్దిసేపు ఇలా ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత మనము వేసుకోవటం మాత్రం మైసూర్పాకు ట్రేస్ ముందే తీసి పెట్టుకున్నాం కదా, అందుకని అది ముందే తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా లాస్ట్ స్టేజ్లో తీసి పెట్టుకుంటే ఇది తొందరగా గట్టి పడిపోతుంది, అందుకనే ముందు తీసి పెట్టానండి నేను. ఇలా అయిన తర్వాత చూడండి, ఈ విధంగా నూనె సపరేట్ అయ్యి ప్యాన్కి ఇలా సపరేట్ అయితే ఇప్పుడు దీంట్లో నేను ఇది నా క్వాంటిటీ ఎక్కువ అనిపించిందండి, అందుకనే ఇది ఈ స్టీమర్ దాంట్లో వేస్తున్నాను. లేకపోతే మన బ్రెడ్ అది చూపించాను కదండి మోల్డ్లో, దాంట్లో వేస్తే ఇంకా చాలా బాగా చక్కగా వచ్చేదండి. కానీ ఇందులో వేసేసరికి నాకు చిన్నగా వచ్చింది. ఇదొక్క మిస్టేక్ వల్ల నాకు కొద్దిగా సాటిస్ఫాక్షన్ లేదండి. మీకు ఇది రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా చాలా గుల్లగా చాలా బాగా వస్తుందండి నేను ఎప్పుడు చేసినా కానీ. ఇందులో వేయటం వల్ల చిన్న మిస్టేక్ వల్ల అలా నాకు చిన్నగా అనిపించింది. మైసూర్ పాక్ అనేది చిన్నగా వచ్చాయండి. ఈ ప్లేట్లో కింద ఒక స్టాండ్ పెట్టేసి దానిపైన మైసూర్ పాకు పెడితే ఆ నూనె అనేది కిందికి వెళ్ళిపోతుందండి. మనం తీసుకున్న 2 కప్పుల నూనెల్లో ఇంకా ఇంత మిగిలిందండి, నాకు మొత్తం ఏం పట్టలేదు. అందుకనే చూసుకొని ఆ క్వాంటిటీ చూసుకొని ఆ మైసూర్ పాక్ లాస్ట్కి ఎలా వస్తుంది మీకు చూపించాను కదా కన్సిస్టెన్సీ అనేది, ఆ విధంగా వచ్చేంత వరకే వేసుకోవాలి నూనె. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. జస్ట్ ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఇది మొత్తము చల్లారిన తర్వాత ఇలా చక్కగా ముక్కల్లాగా వస్తుంది, లేకపోతే సరిగా రాదండి తుంచడానికి. ఇలా ముందుగానే ఇలా ఘాట్లు పెడితే ఈజీగా వచ్చేస్తుంది. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇలా ఘాట్లు పెట్టాలి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. జస్ట్ ఇలా పెట్టేసి మొత్తం చల్లారేంత వరకే అలా పక్కన పెట్టేసేయాలండి. ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే సరిపోతుంది. మైసూర్ పాక్ వేసుకునే మాల్స్ కింద ఇలా నూనె పోయేటట్టుగా చూసుకొని వేసుకోవాలండి. లేకపోతే మైసూర్ పాక్కి అలాగే నూనె ఉండేసి నిల్వ ఉండదండి. నిల్వ ఉంచినా కానీ దానికంత నూనెలాగా ఉండి ఎక్కువ రోజులు ఉంచితే దానికి స్మెల్ వచ్చేస్తుంది. కొన్ని షాప్లలో ఆయిలీగా ఉండి అది స్మెల్ వస్తాయి కదా, ఆ విధంగా వస్తుంది. ఇలా నూనె కిందికి వెళ్ళిపోయేటట్టు అలాంటి మౌల్డ్స్ తీసుకుంటే దాంట్లో వేసుకుంటే చక్కగా నూనె లేకుండా అసలు ఆయిల్ అనేది అట్లాంటిది ఏం లేకుండా మనం గీ అయినా కానీ దానికి ఏం పట్టకుండా చక్కగా చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా ఫ్రెష్గా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇలా మంచిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా జస్ట్ ఇలా టర్న్ చేసుకొని ఇలా పైన ఒక్కసారి ఇలా అంటే కింద చక్కగా వచ్చేస్తుంది చూడండి. పర్ఫెక్ట్గా వచ్చింది. నేను దీంట్లో వేయటం వల్ల చిన్నగా వచ్చాయండి. చూడండి లోపల మాత్రం ఎంత గుల్లగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.